అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద పులిహోర పంపిణీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య నాయకులు మర్యాల రమ శ్రీనివాస్ దంపతుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతి మంగళవారం దాతల సహకారంతో హనుమాన్ దేవాలయం వద్ద పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అల్పాహారం దాతలకు హనుమాన్ స్వామి ఆశీర్వాదం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో లింగారెడ్డిపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ తోట శ్రీనివాస్, ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు మల్యాల భద్రయ్య, గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షుడు ఐతే సత్యనారాయణ, కైలాస ప్రశాంత్, సిరిపురం సత్యనారాయణ, శ్రీహరి, అత్తెల్లి రాజేశం, ప్రసాద్, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసన్న ఈ అంగడిపేట హనుమాన్ టెంపుల్ వద్ద పులిహోర పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ పులిహోర పంపిణీ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య సోదరులు ముందు వరుసలో ఉంటూ ఎంతో మంది నేనంటే నేనని చాలా మంది సహకరిస్తున్నారు. అయితే ఈరోజు మా మర్యాద శ్రీనివాస్ గారు రమాదేవి గారి కుమారుడైనటువంటి మణికంఠ అభిలాష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ ప్రసన్నాంజనేయ స్వామికి అర్చన చేపించి ఇక్కడ మూడు వందల మందికి పులిహోర పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గోలి సంతోష్ కానీ, మా ఇటికేల శేఖర్ సర్పంచ్ గారు కానీ, మా మర్యాల మురళి కానీ, మా ప్రశాంత్ కానీ, మా అయితే సత్యం కానీ, మా పాకంటి రాములు గారు, జగ్గయ్య గారు, శ్రీహరి గారు, మా భద్రన్న గారు, ప్రతి సంతోష్ గారు ముందు వరుసలో ఉంటూ ప్రతి మంగళవారము సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈరోజు సహకరించిన దాతలకు ఆ ప్రసన్నాంజనేయ స్వామి, ఆ సీతారామచంద్ర భగవానుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు.
శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి సన్నిధిలో ప్రతి మంగళవారం పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని పెద్దలు మా నంగునూరు సత్యన్న గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఆయన అనుకున్నదంటే ఏ కార్యక్రమం ఆగదు. రాష్ట్రానికి ఆదర్శంగా ఎక్కడ మేము ఫస్ట్ మొదటిసారి అమావాస్య అన్నదానం పెట్టినప్పుడు అమావాస్య నాడు అన్నదానం ఎందుకు చేయాలి, ఎందుకు చేస్తున్నారు, ఏంది ఇది అని ఉండే. అలాంటిది సత్తన ప్రారంభించినాక ఇవాళ రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామంలో కూడా అమావాస్య అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు, అవయవదానం అంటేనే భయపడే రోజుల్లో ఒక నేత్రదానం చేయిస్తే గొప్పగా పేపర్ మా మొదటి పేజీలో వేసే వార్త నుంచి ఈనాడు గజ్వేల్లో ఆపద అంటే జనతా గ్యారేజ్ లాగా ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉండే సత్తన్న ఒక సంకల్పం చేసుకుంటూ అవదే అవయవ దానం చేయించాలి, దీన్ని ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో కేవలం ఒక సంవత్సరం నరలో డెబ్బై మంది నేత్రదానం చేయించడం అంటే అది సామాన్య విషయం అయినది కాదు. మామూలుగా ఎవరైనా దాతం చేయాలంటే వారికి మళ్ళీ పూర్వజన్మలో కళ్ళు ఉంటాయో ఉండయో అనే భయం ఉంటది. అలాంటిది సత్తన్న ఆయన కార్యక్రమాలు ఆయనను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ గజ్వేల్ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి డెబ్బై పైన నేత్రదానం చేయడం ఈ రాష్ట్రంలో నాకు తెలిసి గజ్వేల్ పట్టణంలో ఒక వన్ ఇయర్ లో డెబ్బై నేత్రదానం చేయించిన వ్యక్తి మన సత్తన్న. అలాంటి సత్తన్న గారు ఏ కార్యక్రమం మొదలు పెట్టినా ముందుకు సాగుతూనే ఉంటది. ఈ ఈ మంగళవారం అమ్మ అన్న పులిహోర పంపిణీకి ఈనాడు దాతలు మన మర్యాద సీనన్న గారు, ఆయన కూడా ప్రముఖ సేవాపరులు, గోశాలను అద్భుతంగా తీర్చిదిద్దుతూ.